గారు ఒక్క నిమిషం,
తప్పు.
మీ గురించి చెప్తా ఉన్నాం.
శోభన్ గారితో మాట్లాడదాం. శోభన్ గారు కూడా ఉన్నారు, ఒకసారి శోభన్ గారితో మాట్లాడదాం.
అందుకే తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు.
శోభన్ గారు, అసలు సరే ఇందాక కూడా మీరు ఇదే చెప్పారు, కేవలం కేంద్ర ప్రభుత్వ తప్పిదాల వల్లే ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఈ విధంగా ఉందనేది మీ వాదన. ఇందాక చాలా క్లారిటీగా చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వాలు బాగానే చేస్తున్నాయని. సరే, కేంద్రం నుంచి ఏం రావాలి, కేంద్రం నుంచి ఏం కోరుకుంటున్నారంటే ఏం చెప్తారు?
ఒకటేంటంటే రాష్ట్రం ఒక్కటే అప్పు చేయలేదు, కేంద్రం కూడా అప్పు చేసింది. ఇందాక కోటేశ్వరరావు గారు మాట్లాడుతూ దానికి స్పష్టత ఇచ్చారు. గత అరవై ఏడు ఏళ్లలో
కానీ శోభన్ గారు శోభన్ గారు ఒక్క విషయం, కేంద్రం అప్పు చేసింది కాబట్టి రాష్ట్రం అప్పు చేసిన విషయం కరెక్ట్ అయిపోదు, ఇద్దరు చేసింది తప్పే. ఈ క్లారిటీ మీకుంది కదా.
ఇద్దరు చేసింది తప్పే.
కేంద్రం చేసినంత మాత్రాన రాష్ట్రానికి చేసే హక్కు ఎక్కడా
అవునవును, ఈ ఈ క్లారిటీ అయితే
ఎందుకంటే
రాలేదు.
నాకుంది.
క్లారిటీ ఇవ్వలేడు కదా ఆయన.
ఇద్దరు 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 తప్పు చేశారు.
సిపిఐ కాంగ్రెస్ పొత్తు కదా, కాంగ్రెస్ పొత్తు కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంటాడు, అటుపోయి
ఇద్దరు,
వెంకటరెడ్డి
బీఆర్ఎస్ పొత్తు
ఎందుకంటే ఒక
గారు సరే సరే
పెట్టుకుంటాడు.
రాష్ట్రమే అప్పు
చెప్పనివ్వండి చెప్పనివ్వండి
అని క్లారిటీ ఇవ్వలేడు ఆయన.
చేయలేదు, కేంద్రం కూడా అప్పు చేసింది.
క్లారిటీ ఇవ్వలేడు అని చెప్తున్నా, నేనే
చెప్పనివ్వండి
నరేంద్ర మోడీ
చెప్తున్నా,
చెప్పనివ్వండి
పదేళ్ల కాలంలో నూట తొంభై రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు.
క్లారిటీ ఇవ్వలేడు. ఎందుకంటే ఏ రాష్ట్రంలో అధికారంలో ఉంటే ఆ రాష్ట్రంలో పొత్తు పెట్టుకునేది ఈ సిపిఐ సిపిఎం వాళ్ళు.
కానీ దాని గురించి వెంకటరెడ్డి గారు మాట్లాడకపోవడం
వాళ్ళ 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 వెనకాల తిరుగుకుంటూ తిరిగేది
రైట్ రైట్ వెంకటరెడ్డి గారు
ఆశ్చర్యకరం.
వీళ్ళే.
చెప్పనివ్వండి,
వీళ్ళు
ఎందుకంటే
కైండ్లీ చెప్పనివ్వండి.
వీళ్ళంతా
వెంకటరెడ్డి గారు వారిని చెప్పనివ్వండి.
మూర్ఖులు ఇంకెవరు ఉండరు చెప్పాలంటే.
Let him complete, let him complete. Yes Shobhan గారు చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే విభజన హామీల్లో చేసింది ఏం చేశారనే దాని గురించి బీజేపీ నాయకులను అడుగుతా ఉంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు.
ఎందుకు లేదు, మస్తు ఉంది సమాధానం, మీరు వినాలి.
విభజన చట్టంలో వాళ్ళు స్పష్టంగా చెప్పారు, ఏంటి, కాజీపేట రైల్వే కోచ్ని ఏర్పాటు చేస్తామని, అదే రకంగా ఇక్కడ ప్రాజెక్టులకు, సాగునీటి ప్రాజెక్టులకు ఆ జాతీయ హోదా కల్పిస్తామని, బయ్యారం ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేస్తామని, ఇట్లాంటి వాటి మీద మాట్లాడడానికి మాత్రం వాళ్ళకు నోరు రావట్లేదు.
మీరు రండి, మళ్ళా రేపు పొద్దున చెప్తాను మీకు అన్ని విషయాలు చెప్తాం. అవును, ఇప్పుడు వచ్చింది కదా, ఇప్పుడు అక్కడ ఫ్యాక్టరీ మళ్ళీ ప్రధానమంత్రి వచ్చి వచ్చారు కదా, మళ్ళా మళ్ళా బయ్యారం అంటారు. ఐఏఎస్లకు ఎక్కువ మీ సిపిఐలు, ఐఏఎస్ల కంటే ఎక్కువ మీ సిపిఐలు.
కానీ మిగతా ఏదో జరిగిన దాని గురించి చెప్తా ఉన్నారు.
వాళ్ళు వాళ్ళు కమిటీ వేసి వయబిలిటీ కాదు సర్టిఫికెట్ ఇచ్చారు అక్కడ.
ఈ మీరు ఎందుకు విభజన హామీల్లో విభజన హామీల్లో అడిగింది ఎందుకు చేయలేకపోయారు?
మీరు మీరు
మీ చేతకానితనమా?
మీ మీకు పేద బిడ్డల్ని, కేసీఆర్ బిడ్డల్ని ఏ విధంగా వాడుకోవాలో మీకు తెలుసు.
మీకు చేత కాదా? ఎందుకని చేయలేకపోయారు? ప్రజలకు ఇచ్చిన హామీలను ఎందుకు నెరవేర్చలేకపోయారు?
వాళ్ళనే మీరు ఉంచుతున్నారు ఇప్పుడు దాకా, వాళ్ళనే ఇష్టం వచ్చినట్టు వాడుకున్నారు మీరు.
దీనికి సమాధానం చెప్పండి అంటే మాట్లాడరు, కానీ మిగతా వాటికి ఎందుకు నోరు లేస్తారు?
మీకు ఆ తెలియలేక ఎంతసేపు ఉన్నా కూడా పని.
కాబట్టి వీటి మీద సమాధానం చెప్పండి ముందు, వీటి మీద సమాధానం చెప్పి మిగతా వాటిని మాట్లాడండి, అంతే తప్ప ఇవి ఇవి జరగకుండా రాష్ట్రం అభివృద్ధి ముందుకెళ్లడం అనేది అసాధ్యం.
మీరు అసలు భారతదేశంలో మీ ఉనికి పోయింది అక్కడ, మీ ఉనికి పోయింది భారతదేశంలో, మీ ఉనికి పోయింది. మీరు ఏం చేయాలో కూడా చేయలేకపోతున్నారు ఇప్పుడు. అన్ని పోయినాయి, మీ రాష్ట్రాలన్నీ పోయినాయి.
అందుకనే విభజన చట్టంలో ఏదైతే హామీ ఇచ్చారో వాటిని నెరవేర్చాలి తప్ప మీకు తెలంగాణ రాష్ట్రం మీద సవతి తల్లి ప్రేమ ప్రదర్శించడం ప్రజలందరికీ స్పష్టంగా అర్థమైంది. కాబట్టి మీరు ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు రాష్ట్రంలో ఏదైతే ఇచ్చిన విభజన హామీలు ఉన్నాయో వాటన్నిటిని అమలు చేయాలని నేను కోరుతున్నాను.
సవతి తల్లి కాదు, కన్న తల్లి లాగా చూసుకుంటున్నాం మేము. అందుకే కదా డెవలప్ అయ్యేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం డెవలప్ అయ్యేది. మీకు మాకు తెలుసు, సిపిఐ వాళ్ళు సిపిఎం వాళ్ళు ఎవరు ఏ ప్రభుత్వం అధికారంలో వస్తే ఆ ప్రభుత్వం వెనకాల తిరుగుతారు. మీరు ఇట్లే మాట్లాడతారు. ఈ రోజు డెఫినెట్లీ మాట్లాడతారు.